నమస్తే పో, ఇంకో వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాండ. మన బెంగళూరుకి ఏదో పని మీద మా బంధువుల ఇంటికి పోయింటే, సో వాళ్ళ కుక్కకు బాగాలేకపోతే కుక్కల ఆసుపత్రికి తీసుకొస్తే ఈ ఆసుపత్రిలో చచ్చిపోయే కుక్కను కూడా బతికిస్తారంట. ఎదురుగానే ఒక కుక్కను చూడదు, కుక్క మాదిరి కనిపించలే. నేను దయ్యం అనుకుంటే ఫస్ట్ చూసి. లోపల సౌకర్యం భలే ఉంది. ఇది ఎమర్జెన్సీ వార్డు అంటే ఏదైనా అకస్మాత్తు కుక్కకు తగిలితే ఆడికే తీసుకొచ్చేది. సో కొంచెం ముందరకు పోతే ఇంకో పిల్లలు, చిన్న చిన్న పిల్లలకు బాగాలేకపోతే తీసుకొచ్చినారు, తలకాయ కట్టినారు. ఇగ్గ ఇది మన కుక్క, దానికి జ్వరం వస్తుంటే గుద్దలో థర్మామీటర్ పెట్టి చెక్ చేస్తున్నాడు జ్వరం ఉందా లేదా అని. మొత్తానికి తెలిసింది జ్వరం ఉందని ఏదో గ్లూకోజ్ బాటిల్ ఎక్కించినాడు. బాటిల్ పెట్టే లోపల అంతలాగా చూద్దాం అనుకుంటే ఇది మామూలు ఆసుపత్రి కాదు పో, ఏసీ హాస్పిటల్ ఉంటాయి కుక్కలకి. ఏడు చూడు ఇంకా కటింగ్లు ఉంటాయి, వినీత్ కటింగ్, అబ్బాస్ కటింగ్, రకరకాల కుక్కలకు ఉంటాయి. ఇక్కడ టబ్బాత్ కూడా ఉంది. కటింగ్ చేసిన వెంటనే నీళ్లు పోసి పంపిస్తారు వాళ్ళే. కటింగ్ అంటే ఏదో ఇరవై ముప్పై అనుకుంటు, కుక్కకు ఆరు నూట యాభై. నాకు కూడా వాని ఎక్క ఇంతవరకు నూట యాభై మించలే. మనుషులకి కదా పెయిన్లు దీపులు ఉన్నట్ల దీనికి కూడా రకరకాల పురుగులన్నీ ఉంటాయి తలకాయలు. ఏడు చూడపో ఎంత సబ్బులు, షాంపులు, సోపులు, లిప్టిక్లు అన్నీ ఉంటాయి కుక్కకి. హిమాలయ వాళ్ళు మనుషులకే కాదు కుక్కలకు కూడా ప్రోడక్ట్లు రెడీ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఏంటంటే రోగాలు, రుచులు ఇట్లాంటివి ఏంటో వస్తే చూడు అన్నీ ఉంటాయి. టానిక్లు, మాత్రలు, బలానికి జ్యూసులు అన్నీ. ఇగో ఇవి కూడా చూడండి రకరకాల ఇంకా తిండి ఇవన్నీ చికెన్తో చేసినటువంటి రకరకాలు. ఇది చూడండి ముక్కలు మాత్రం ఉంది కానీ పిండి వస్తువు అది. పిల్లులకు కూడా ఉంది ఇక్కడ భోజనము, చూడొచ్చు మీరు. సో ఇంక ఇది అడల్ట్ అంట, కొంచెం పెద్ద కుక్కలు, వయసు అయిన కుక్కలకి సపరేట్ బో ఉంటుంది. ఏనాయన కుక్కలకి, పిల్లల తల్లి కుక్కలకి కూడా సపరేట్ సపరేట్ బో ఉంటుంది. కుక్కకి నవ్వ పెడితే మనమే గీకేదనమాట ఈ బ్రష్తో, అది కూడా ఉంది ఇక్కడ. సో మాస్కులు ఉన్నాయి, బొచ్చు దూకుండే దువాన్లు ఉన్నాయి, కుక్కలకి పోయిన దిక్కే పేస్ట్ బ్రష్ ఉంది, రైజర్లు ఉన్నాయి, తలకాయ నొప్పికి సమురు ఉంది, సందగాడ పూట్ల స్నాక్స్ ఉన్నాయి, బ్రాండెడ్ బట్టలు ఉన్నాయి. ఇదో తప్పు, ఇదే అమెరికన్ బుల్డర్ అంట. ఇదే వాళ్ళ ఓనర్ని తలకాయ తీసి పక్కన పెట్టిండే కుక్క. సో ఈ మాటల్లోనే రెండు దున్నపోతులు వచ్చి ఒక కుక్కను పిలుచుకొని వచ్చా. ఎవరు దున్నపోతులు అనుకుంటుంది, వీళ్ళే. ఇక్కడ ఆపరేషన్ థియేటర్లు కూడా ఉన్నాయి పో, ఎంఆర్ఐ స్కానింగ్లు, సిటీ స్కానింగ్లు, రకరకాల స్కానింగ్లు కూడా ఉంటాయి. వాని యొక్క మనుషులకు కూడా లేవు ఇన్ని సౌకర్యాలు. ఇదంతా సరిగానే లాస్ట్లో మాత్రం మూడు వేల ఐదు వందలు దింగిరప్ప బిల్లు. మనోనికి అయితే పిల్లలకి నాకు నాకప్ దగ్గర పోయి నూరు రూపాయలు సూది దెంగిస్తాం గేట్కి. ఇంకా చూసింది చాలు కానీ ఇంకా వీడియో నచ్చింటే ఒక లైక్ కొట్టప్ప, అక్కడ సబ్స్క్రైబ్ కూడా చేసుకో.